Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో మార్నింగ్ సిక్స్ నుంచి లెవెన్ వరకు అయితే షూట్ చేశాను అనమాట. ఆ టైంలో నేను ఏమేమి పనులు చేసుకున్నాను ఏంటి అనేది వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తాను. ఇంకా నైట్ రొటీన్లో నేను గిన్నెలు అవన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అందుకని వాళ్ళు కొంచెం లేట్గా అయితే లేచాను, సిక్స్ అలా అవుతుంది టైం వచ్చేసి. సో లేవగానే కూడా ఒకసారి గ్యాస్ అదంతా కూడా పై పైన నీట్ చేసుకుని కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటానన్నమాట. నైట్ క్లీన్ చేసుకుని ఉన్నా కూడా మార్నింగ్ అయితే ఒకసారి ఇలా తుడుచుకుంటూ ఉంటాను. ఎందుకంటే రకరకాల బొద్దింకలు అలాంటివి నైట్ టైంలో తిరుగుతూనే ఉంటాయి అనేసి నేను అనుకుంటానన్నమాట. కిచెన్ ఎంత నీట్గా సర్దుకున్నప్పటికీ, ఎంత నీట్గా ఉంచుకున్నప్పటికీ నైట్ టైంలో ఏ ఒక్క పురుగులు తిరుగుతూనే ఉంటాయండి. అది కూడా రెంట్ హౌసెస్ అంటే మరీ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఎందుకంటే రకరకాల మనుషులు ఉండి వెళ్తూ ఉంటారు కదా. సో కొంతమంది నీట్గా ఉంచుకుంటూ ఉంటారు ఇల్లుని, కొంతమంది ఏంటంటే అంత నీట్గా మెయింటైన్ చేయలేరు అనమాట. ఏదైనా కానీ మనం మెయింటైన్ చేసేదాన్ని బట్టే ఇల్లు అనేది నీట్గా ఉంటూ ఉంటుందండి. సో మా కిచెన్ అయితే నేను ఎంత సర్దుకున్నా కూడా ఎక్కడో చోట చిన్న బొద్దింకైనా కనిపిస్తూ ఉంటుంది. సో అందుకని నేను ఫుడ్ ఐటమ్స్ కూడా ఏమీ కిచెన్లో అయితే ఉంచుకోను. వండిన వెంటనే నేను హాల్లో టేబుల్ ఉంటుంది, దాని మీదకైతే షిఫ్ట్ చేసేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా అలా ఒకసారి గ్యాస్ అదంతా నీట్ చేసేసుకున్న తర్వాత రైస్ అయితే పెట్టేసుకుంటున్నాను ఫస్ట్ అయితే. So one and half glass తీసుకుంటున్నా. రైస్ కూడా అయిపోవచ్చింది, అడుక్కొచ్చేసేయండి బియ్యం అన్నీ కూడా. లాస్ట్ బియ్యంలో చిన్న చిన్న పురుగులు అయితే ఉన్నాయండి. అదే పెంకు పురుగులు అంటారు కదా, నల్ల నల్లగా ఉంటాయి. సో అవైతే ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే ఒక నాలుగైదు సార్లు అయితే రైస్ వాష్ చేసుకున్నాను. ఇంకా తర్వాత మంచినీళ్ళతో కడిగేసుకుని ఇలా వాటర్ అన్నీ నింపుకొని పెట్టేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా బయట అయితే ఇవాళ క్లైమేట్ బాగానే ఉందండి. ఇన్ని రోజులు కూడా వర్షాలు అలా పడుతూ ఉన్నాయి కదా, ఇవాళ వర్షం ఏం లేదు. ఇంకా ముగ్గు పెడదామని ముందైతే ఇలా ఒక తడి క్లాత్ తోటి చక్కగా ఆ ప్లేస్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. మాప్ అయితే ఏం పెట్టడం లేదండి, ఎందుకంటే నిన్నటి వరకు వర్షాలే కాబట్టి మాప్ పెడుతూనే ఉన్నాను అటు సైడ్ ఇటు సైడ్ కూడా. ఇంకా అందుకనే ముగ్గు పెట్టే ప్లేస్ మాత్రమే ఇలా క్లాత్ తోటి అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. జాజితోటి ముగ్గు అయితే పెడుతున్నాను కదండి. సో లాస్ట్ వీడియోలో కూడా చూపించాను. బయట అయితే మంచు కురుస్తుందండి. సో దూరంగా ఉన్న వస్తువులు ఏవి కూడా సరిగ్గా కనిపించడం లేదు, రోడ్డు కూడా సరిగ్గా కనిపించడం లేదు. ఇంకా చలిగా కూడా ఉందన్నమాట ఇక్కడ చాలా. మార్నింగే లేవాలంటే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. నేను రీసెంట్గానే త్వరగా లేవడం అయితే అలవాటు చేసుకున్నాను. ఇంకా చలికి అసలు లేవలేకపోతున్నాను అనమాట. ఇంకా అందుకే నైట్ నేను గిన్నెలు అన్నీ వాష్ చేసి పెట్టేసుకున్నా. ఇంక ఉదయాన్నే లేచి ఫ్రెష్గా కుకింగ్ అయితే స్టార్ట్ చేయొచ్చు అనేసి చక్కగా నైట్ గిన్నెలన్నీ కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఇంకా రైస్ పెట్టేసుకుని వచ్చి బయట ముగ్గు అయితే వేస్తున్నాను. ఇంకా వీడియోస్ అయితే ఐదు రోజుల పైన అయిపోతుందండి అప్లోడ్ చేయక. నేను కూడా కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. అంటే మా పాప బర్త్డే కూడా ఈ మంత్లోనే ఉంది కాబట్టి కొంచెం ఆ పని మీద అయితే బిజీ బిజీగా ఉంటూ ఉన్నాను. తనకు ఒక మంచి డ్రెస్ అయితే స్టిచ్ చేపిద్దామని అనుకుంటున్నా. నేనే ఫ్యాబ్రిక్ తీసుకొని ఒక మంచి డ్రెస్ అయితే సెర్చ్ చేశానండి.
నాకైతే నచ్చింది. సో దాని ప్రకారం క్లాత్ అదంతా కూడా తీసుకుని స్టిచ్ చేపిద్దామని అనుకుంటున్నా. సో ఫస్ట్ టైం అనమాట తనకి డ్రెస్ కస్టమైజ్ చేయించడం అయితే. మామూలుగా బయట షాప్స్లో చూస్తే చాలా రొటీన్గా అనిపిస్తున్నాయి క్లాత్స్ అన్నీ కూడా. మోడల్స్ కూడా పెద్దగా ఏం రావడం లేదు పిల్లలకి. సో లెహంగాస్, ఫ్రాక్స్ ఇవే ఉంటున్నాయి కదా. ఇంకా చూసి చూసి నాకు కూడా బోర్ అనిపించింది. తనకి మన స్పెషల్గా డ్రెస్సు డిజైన్ చేపిస్తే బాగుంటుందని అనుకుంటున్నా. సో ఆ పని మీదే ఉన్నానండి ఫైవ్ డేస్ నుంచి కూడా. అంటే డ్రెస్సు ఎలాంటిది నేను స్టిచ్ చేయించాలని వెతకడానికి ఎక్కువ టైం కేటాయించాను. ఫస్ట్ అయితే నాకు నచ్చినవి కొన్ని పిక్స్ అయితే తీసి పెట్టుకున్నాను. సో దాని ప్రకారమే క్లాత్ అదంతా కూడా తీసుకుని చక్కగా స్టిచ్చింగ్ దగ్గర అయితే ఇంకా ఇవ్వలేదండి, ఇవ్వాలి. ఆ ఫ్యాబ్రిక్ కూడా ఇంకా తీసుకోలేదు. సో డ్రెస్ సర్చింగ్లోనే ఉన్నాను అనమాట ఇన్ని రోజులు కూడా. నేను ఏమన్నా ఆలోచిస్తూ ఉన్నానంటే వేరే వర్క్ మీద కాన్సన్ట్రేషన్ అయితే చేయలేనండి. ఇంకా అది ఆలోచిస్తూ ఏం డ్రెస్సు తనకి స్టిచ్ చేయించాలి అని అదే థాట్లో ఉండిపోయాను అనమాట. అందులో నేను వ్లాగ్స్ ఇంట్రెస్ట్ పెట్టలేకపోయాను ఈ ఐదు రోజులు కూడా. అది కాకుండా మా పాప ఇంకా చిన్నదే కదండి, పెద్దవాళ్ళకైతే చాలా మోడల్స్ ఉన్నాయి. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ ఎక్కువ చూపిస్తూ ఉన్నారు. సో ఫ్రాక్స్ నాకు అంతగా నచ్చదనమాట, చాలా కామన్గా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకని ఈసారి ఫ్రాక్ అలా కాకుండా లెహంగా టైప్ ఏమన్నా తీసుకొని స్టిచ్ చేపిద్దామని అయితే అనుకుంటున్నాను. సో అదేనండి రీజన్ అయితే, వేరే ఏం కాదు. అందుకే ఈ ఫైవ్ డేస్ వీడియో అయితే పెట్టలేకపోయాను. ఇక్కడ నుంచి అయితే కంటిన్యూగా పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకున్నారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయన్నమాట. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది. సో వాళ్ళలో ఎవరికైనా నా ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే నా ఛానల్లో కంటెంట్ కూడా చూడండి. మీకు చిన్న పాయింట్ నచ్చినా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారని అనుకుంటున్నా. ఇంక ఇక్కడ మెయిన్గా ముగ్గు పెట్టేసిన తర్వాత అటు ఇటు కూడా గీతలు అయితే గీసుకుని ఇంక ఇలా సింపుల్గా అయితే వేసేసుకుంటున్నాను. నాకు పెద్దగా డిజైన్స్ కూడా ఏం రావండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. సో విలేజ్లో ఉండగా కూడా చుక్కల ముగ్గులు అలా కొన్ని పెట్టేదాన్ని, కానీ అది కూడా కంటిన్యూషన్ అయితే కాదు, ఎప్పుడైనా ఫెస్టివల్ టైంలో అలా అనమాట. ఎందుకంటే నేను ఇంటి దగ్గర ఉన్నది చాలా తక్కువ అనమాట. ఎక్కువగా ఎడ్యుకేషన్ పరంగా అక్కడక్కడ హాస్టల్స్లో ఉండి చదువుకున్నాను కాబట్టి ఇంటి దగ్గర ఉన్నది చాలా తక్కువ. ఇంకెప్పుడైనా న్యూ ఇయర్ అలా ఆ టైంలోనే ముగ్గులు అలా పెట్టడం అలా చేస్తూ ఉండేదాన్ని అనమాట. పెద్దగా డిజైన్స్ కూడా ఏం రావు. ఇంకా ఇవి ఓన్గా అయితే వేసేస్తున్నా గీతలు అయితే. నాకు ముగ్గు వేయడం సరిగా రాకపోయినా కూడా ఇలా ముగ్గు వేసుకుంటే మాత్రం చాలా ఇష్టం అండి. చాలామందిని చూస్తూ ఉంటాను, ఇంటి ముందు ముగ్గు పెట్టుకుంటూ ఉంటారు కదా. సో వాళ్ళని చూసినప్పుడు ఏదో తెలియని పాజిటివ్ ఫీలింగ్ నాకు అనిపిస్తూ ఉంటుంది. అదే ముగ్గు మన ఇంట్లో ఉంటే ఎంత బాగుంటుంది అన్నట్టుగా అనిపించి నేను ఇలా జాజితో అయితే ముగ్గు వేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో ఫైనల్గా అయితే ఇలా వచ్చిందండి ముగ్గు అయితే. ఇంకా ఇక్కడ మా హస్బెండ్ అయితే బెండకాయలు కట్ చేస్తున్నారు చూడండి. అన్ని బెండకాయలు పట్టుకుని ఒకేసారి కట్ చేస్తూ ఉంటారు ఫ్రై కోసం అనమాట. ఇంకా ఆయన అలా కట్ చేస్తాడు కాబట్టి ఆయనకి ఇచ్చేసాను, ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది, సిక్స్ కల్లా లేచాను కదా, టైం అయిపోతూ ఉందనేసి ఆయనను అడిగితే కట్ చేసి అయితే ఇస్తున్నారు. సో ఆయన కటింగ్ చాలా బాగా చేస్తారండి, ఫాస్ట్గా చేస్తూ ఉంటారు.
చూసారు కదా ఎన్ని బెండకాయలు పట్టుకున్నారో ఒకేసారి కదా. ఇంకా ఆయన బెండకాయలు కట్ చేస్తున్నప్పుడే నేను ఇవాళ బ్రేక్ఫాస్ట్ కోసం ఇడ్లీ అయితే వేస్తున్నాను. దానిలోకి చట్నీ కావాలి కదండి. సో పల్లీలు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేయించుకుంటూ ఉన్నాను ఒక సైడ్ అయితే. సో మా హస్బెండ్ అయితే కటింగ్ అయితే చేసి ఇచ్చారు ఇవాళ. కొంచెం లేట్ అవుతుందనేసి నేనే అడిగానండి. ఆయన టైం అంతా కేటాయించి ఇలా బెండకాయలు అయితే కట్ చేసి ఇచ్చారు. మొత్తం కట్ చేసి ఇచ్చిన తర్వాత కూర అయితే చేసేస్తున్నానండి. సింపుల్గా బెండకాయ ఫ్రై అనమాట. ఇంకా నేను చట్నీ కోసం అయితే పల్లీలు అవన్నీ వేయించుకున్నాను కదా, వాటిని పక్కన పెట్టేసుకుంటున్నాను. కొంచెం వేడిగా ఉన్నాయి, కూర అయ్యేలోపు చల్లబడతాయి కదా, ఇంకా అప్పుడు మిక్సీ పట్టుకుందాం అనేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ, పచ్చిమిర్చి అవన్నీ ప్రాసెస్ తెలుసు కదండి మీకు. ఇంకా అలా సింపుల్గా కర్రీ అయితే చేసేసుకుంటున్నాను. కూరలో ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకుని అటు సైడ్ అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇటు సైడ్ అయితే ఇడ్లీ పెడదామనేసి ఇడ్లీ పిండి అయితే కలుపుకుంటున్నా. రాగి ఇడ్లీ అండి. సో మినపప్పులో కొంచెం రాగులు కూడా వేసి నానబెట్టేసుకుంటాను. ఒకేసారి మిక్సీ పట్టేసుకొని అప్పుడు ఇడ్లీ పిండి నానబెట్టుకుని కలుపుకుంటూ ఉంటాను అనమాట. సో ఈ ఇడ్లీ పిండి మాకు ఒక మూడు నాలుగు రోజులైతే వస్తుంది అనమాట. నేనైతే ప్రజెంట్ ఇక్కడ ఒక మూడు రేకులు పెడుతున్నాను. ఎందుకంటే పాపకి నాకే. కాకపోతే ఈవినింగ్ వచ్చిన తర్వాత కూడా అడుగుతూ ఉంటారనమాట, ఇడ్లీ ఉందా అని, మార్నింగ్ది అని అడుగుతూ ఉంటారు. ఇంకా అప్పుడు వేయటం ఎందుకులే అనేసి మూడు రేకులు అయితే ఇక్కడే వేసేస్తున్నాను. కుక్కర్లో ఇడ్లీ పెట్టేసుకున్న తర్వాత బ్లెండర్లో అయితే చట్నీ చేసేసుకుంటున్నా. ఇవాళ మిక్సీలో కాకుండా బ్లెండర్లో అయితే చేస్తున్నానండి. ఇది జ్యూస్ కోసం తీసుకున్నాను కదా, ఇలా చట్నీ కోసం కూడా యూజ్ చేసుకుంటూ ఉన్నాను అప్పుడప్పుడైతే. ఇంకా అందులోనే సాల్ట్, కొద్దిగా వాటరు, చింతపండు, పచ్చిమిర్చి, పల్లీలు అన్నీ వేసేసి చక్కగా ఇలా మిక్సీ పట్టేసుకుంటున్నా. అయితే ఇది ఆటోమేటిక్ అనమాట, లోపల పెట్టేయాలి డైరెక్ట్గా. సో తిరిగేస్తూ ఉంటుంది. నాకైతే స్టార్టింగ్లో కొంచెం భయం అనిపించేది. మన మిక్సీకి అయితే స్టెప్లైజర్స్ ఉంటాయి కదండి. So one two three four అలా మనకు కావాల్సిన ఆప్షన్ పెట్టుకుని తిప్పుకుంటూ ఉంటాం కదా. సో దీనికి అలా ఉండదు. నేను స్టార్టింగ్లో చాలా భయపడేదాన్ని. మా హస్బెండ్ అయితే హెల్ప్ చేసేవారనమాట. తర్వాత మెల్లిమెల్లిగా నాకు కూడా అలవాటు అయింది. ఇంక ఇక్కడ పాపకి రైస్ అయితే కలిపి పెట్టేసుకుంటున్నా. పచ్చడి అయితే బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఇడ్లీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఫస్ట్ రైస్ కలిపి పెట్టేసిన తర్వాత అప్పుడు పాపకి ఇడ్లీ కూడా వేసి ఇచ్చేద్దామని అనుకుంటున్నా. తను లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయి కూర్చుంది. ఇంకా తనకి ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి ఇప్పుడు, నైన్త్ నుంచి స్టార్ట్ అయ్యాయి, మండే నుంచి అనమాట.
సో రెండు ఇడ్లీ అయితే వేసిస్తున్నానండి. రెండు ఇడ్లీ తింటే చాలా గ్రేటే మా అంశు అయితే, సరిగ్గా తినదనమాట తను. ఇంకా నేనే కూర్చుని తినిపించాలంటే లేట్ అయిపోతూ ఉంటుంది. కొంచెం లేటుగా లేచాం కదా ఇవాళ, ఇంకా తనకే తినమని ఇచ్చేద్దామని అనుకుంటున్నా. కాలికి దెబ్బ తగిలిందంటండి, ఓ బాధపడిపోతుంది కూర్చొని. సో ఏం కాదులే తగ్గిపోతుంది, స్ట్రాంగ్ గల్వి నువ్వు అని చెప్పి తనని కొంచెం మోటివేట్ చేసి ఇడ్లీ అయితే ఇచ్చేసాను. త్వరగా తిను టైం అయిపోతుందని చెప్పాను. అప్పటికి ఎయిట్ అలా అవుతుందండి. సో ఎయిట్ థర్టీకి తన స్కూల్లో ఉండాలి, ఎగ్జామ్స్ కదా ఇప్పుడు మరీ టైం పర్టికులర్గా అడుగుతూ ఉంటారు. ఇంకా కొంచెం ఒక బయట తినగానే కారం అవుతుందని చెప్తుంది. సో పచ్చిమిరపకాయలు అయితే కొంచెం ఎక్కువగానే వేశాను, ఎందుకంటే అవి కారం ఉండవండి ఆ మిరపకాయలు, బాగా గ్రీన్గా ఉంటాయి కదా, లైట్ గ్రీను. సో అవన్నమాట, అంత కారం ఉండవని కొంచెం ఎక్కువగానే వేసాను. ఇంకా తను తిన్న తర్వాత స్కూల్లో అయితే వదిలేసి వచ్చేసాను. వచ్చిన తర్వాత నేను కూడా ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసానండి, ఎందుకంటే ఇంట్లో చాలా వర్క్ ఉంది. ఇప్పుడు వర్క్ అంతా అయిన తర్వాత తినాలంటే లేట్ అయిపోతుంది అనేసి ఫస్ట్ టిఫిన్ అయితే తినేసాను. ఇంక ఇక్కడ వంట అయిన తర్వాత వంటగది ఎలా ఉందో చూసారు కదా. ఇంకా అక్కడ మొత్తం క్లియర్ చేసేస్తున్నా, తోమాల్సిన గిన్నెలన్నీ సింక్లోకి వేసేసుకుని చెత్త అంతా కూడా బయటకు పడేయడానికి కవర్లు అయితే వేసేసుకుంటున్నాను. వంట తర్వాత వంట ముందు కూడా క్లీనింగ్ ఒకేలా ఉంటుందండి. నేనైతే రెండుసార్లు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. వంట స్టార్ట్ చేసే ముందు క్లీన్ చేసుకుంటాను, వంట అయిన తర్వాత కూడా మనం వంటకు ఉపయోగించిన గిన్నెలు అవన్నీ సింక్లో వేసేసుకుని మళ్ళీ కౌంటర్ టాప్ గ్యాస్ అంతా నీట్గా మళ్ళీ ఒకసారి స్ప్రే చేసేసుకుని క్లాత్ తోటి అయితే తుడిచేసుకుంటూ ఉంటానండి. అలాగే వదిలేసామంటే చిన్న చిన్న పురుగులు అలా వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడు మరీ చలికాలం కాబట్టి చాలా నీట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే అసలు చాలా స్మెల్గా ఉంటుంది కూడా లోపలంతా కూడా. ఇంకా అందుకనే ఇలా వంట అయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కిచెన్ అయితే నీట్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇడ్లీ వేసిన రోజు అయితే గిన్నెలు ఎక్కువగానే పడతాయండి, ఇడ్లీ రేకులు అవన్నీ ఉంటాయి కదా. అయితే నేను ఆ పాత్రలోనే ఇడ్లీ పెట్టేసి పక్కన పెట్టేసుకున్నా. ఈవినింగ్ వచ్చిన తర్వాత మా వాళ్ళు తింటారు కదా, సో అప్పుడు ఏం చేస్తానంటే మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని రీహీట్ చేస్తానండి ఇడ్లీని అయితే. సో నీళ్ళు వేడైతే చాలు ఇడ్లీ కొంచెం వేడిగా అవుతుంది. అప్పుడు తీసేసి వాళ్ళకి ప్లేట్లో వేసి ఇచ్చేస్తే వాళ్ళు తినేస్తూ ఉంటారు. ఇంక అందుకని ఆ రేకులు అవన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మొత్తం కిచెన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత కొన్ని గిన్నెలు ఉన్నాయండి, అవన్నీ కూడా కడిగేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే కింద ఒకసారి ఊకేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే మార్నింగ్ నుంచి కుక్ చేసిన చెత్త అంతా కూడా కిందకి నెట్టేశాను కదా, కౌంటర్ క్లియర్ అయిపోయింది కాబట్టి కింద కూడా ఒకసారి ఊకేసి ఇల్లు కూడా ఊడ్చేద్దామని అనుకుంటున్నా. ఇంకా గిన్నెలు అవన్నీ సర్దుకుంటున్నాను, నిన్న తోమినవన్నీ కూడా స్టాండ్లోనే ఉండిపోయినాయి కదా, అవన్నీ కూడా మంచిగా సర్దేసుకుంటున్నా. గిన్నెలు తోమిన గిన్నెలు ఉండగా మనం ఊడవకూడదండి, ఊడ్చామంటే దుమ్ము ఎగిరిపోయి అట్ల మీద పడిపోతూ ఉంటుంది. అందుకని ఇలా నీట్గా ఇక్కడ అక్కడ సర్దేసుకుని అప్పుడు ఇల్లు ఊకేసుకుంటే దుమ్మేం పడకుండా మంచిగా నీట్గా ఉంటాయి గిన్నెలన్నీ కూడా.
ఇంకా ఇల్లు ఊడ్చే ముందే మొత్తం సెట్ చేసుకుంటూ ఉంటానండి. కర్టెన్స్ అవన్నీ కూడా మంచిగా లేవు, వాటిని సరి చేసుకుంటూ ఉన్నాను. బియ్యం వేసుకుని వంట అది చేస్తూ ఉంటాను కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేటప్పుడు కంగారులో అటు ఇటు అటు ఇటు అయిపోతూ ఉంటాయి. అవన్నీ కూడా ఇలా తీరిగ్గా పాపను పంపేసిన తర్వాత నేను చేసుకుంటూ ఉంటానండి. ఇంకా చక్కగా కిచెన్ అంతా కూడా ఊకేస్తున్నాను. సాల్ట్ అయిపోయింది అనమాట మార్నింగ్. సో పాత సాల్ట్ కొంచెం ఉంటే వేసేసాను. ఇంకా అదేనమాట, అక్కడ కవర్ ఉంది కదా. తర్వాత పచ్చిమిరపకాయ తొక్కలు అవి ఇవి కూడా కిందకి నెట్టేసాను ఇందాక. ఇంకా అలా కిచెన్ అంతా కూడా ఫస్ట్ ఊకేసుకుంటానండి. ఆ తర్వాత హాలు, బెడ్రూము, ఇటు సైడ్ రూము, మొత్తం అన్ని రూమ్లు కలిపి ఊకేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇటు సైడ్ టీవీ షెల్ఫ్స్ కూడా బాగా డస్ట్ పట్టేసినాయి అండి. పై పైన ఇలా ఒకసారి డస్టింగ్ అయితే చేసేసుకుంటూ ఉన్నాను. అయితే క్రిస్మస్ మంత్ మనకి స్టార్ట్ అయిపోయింది కాబట్టి మా పాప బర్త్డే, క్రిస్మస్ ఒకేసారి, అందుకని నేను కొంచెం అవి అయ్యే వరకు కూడా ఆగమాగం అయిపోతూ ఉంటానండి. కాన్సన్ట్రేషన్ చేయలేను వ్లాగ్స్ మీద, వీడియోస్ మీద అయితే. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తానండి రెగ్యులర్గా పెట్టడానికి. తనకి మంచిగా డ్రెస్అప్ చేయాలి అని ఇదే థాట్ ఉంది నాకైతే. కొంచెం ఫోటోషూట్ అలా పెట్టించి ఒక నాలుగైదు ఫోటోలు మంచిగా తీపించి కడిగిద్దామని ఆలోచన అయితే ఉందన్నమాట. ఇంకా అవి ఆలోచిస్తూ ఉన్నాను. అది కూడా ఫెస్టివల్ క్లీనింగ్ ఉంది. ఈ పండుగలు ఇవి అయ్యే వరకు కూడా నాకైతే మనశ్శాంతి ఉండదు. కొంచెం అదే ధ్యాసలో ఉంటూ ఉంటాను. ఇంకా దాని పరంగానే వ్లాగ్స్ కూడా కొంచెం ఇర్రెగ్యులర్ అయిపోతూ ఉన్నాయి. మార్నింగ్ ఇదంతా క్లీన్ చేయాలంటే చాలా టైం పట్టేస్తుందండి. పాపకి లేట్ అయిపోతుంది అనమాట స్కూల్కి. ఇంకా అందుకనే నేను తనని పంపించేసిన తర్వాత రిలాక్స్గా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. అది కాకుండా హోమ్ ఆర్గనైజేషన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇంటిని నీట్గా పెట్టుకోవడం, నీట్గా సర్దుకోవడం, ఇలా అందంగా కనిపించాలని రకరకాల ప్రయత్నాలు చేయటం, ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్ ఉందన్నమాట. ఇంకా అందుకనే నేను కంగారు కంగారులో అయితే చేసుకోలేనండి. నెమ్మదిగా నిదానంగానే చేయగలను ఇల్లు అయితే. సో ప్రజెంట్ ఇంట్లోనే కాబట్టి పర్వాలేదు. ఇంకా రేపటి నాడు ఏమన్నా జాబ్ పర్పస్ కింద వెళ్తే ఇంకా అప్పుడేమో నాకు తెలియదు, కానీ ప్రజెంట్ అయితే ఇలా నెమ్మదిగానే చేసుకుంటూ ఉన్నాను పనులన్నీ కూడా. ఇంటిని ఇలా అందంగా సర్దుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అండి. సో ఇదంతా కూడా నాకు టైం పట్టేస్తుంది. నేను నెమ్మదిగా నిదానంగా అన్నీ చేసుకుంటూ ఉంటాను. సో క్లీనింగ్ అయిన తర్వాత ఇల్లు నాకు మంచిగా కనిపించాలి, అప్పుడే సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది అనమాట. ఇంకా మొత్తం ఒకేసిన తర్వాత అన్ని రూముల నుంచి వచ్చిన చెత్త అండి ఇదైతే. సో మళ్ళీ ఈవినింగ్ తుడిస్తే ఈవినింగ్ కూడా చెత్త వస్తూ ఉంటుంది. సో మా పాప స్కూల్ నుంచి వస్తుంది కదా, మళ్ళీ స్టార్ట్ చేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ టేబుల్ అయితే ఖరాబ్ అయిపోయిందండి కొంచెం. ఇక్కడ ఆరెంజెస్ పెట్టారనమాట మా హస్బెండ్. అవి వాటర్ వాటర్ అయిపోయినాయి, ఒక ఫ్రూట్ పాడైపోయి ఇంకా మొత్తం తీసేస్తున్నాను వాషింగ్కి వేద్దామనేసి. ఇంకా టేబుల్ మీద ఉన్న చెత్త అంతా కూడా మంచిగా ఒకసారి ఇలా కిందకి తుడిచేసుకుంటున్నాను.
తర్వాత కొలిన్ స్ప్రే ఉంది కదండి, అది జస్ట్ అలా లైట్గా స్ప్రే చేసుకుని క్లాత్ తోటి అయితే తుడిచేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం ఇక్కడ చిన్న చిన్న పురుగుల్లా వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఆరెంజెస్ అంటే కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి ఆ వాటర్ పడిపోయి అదంతా ప్లేస్ అంతా కూడా కొంచెం పురుగులు వచ్చేసి ఏదోలా ఉంది. అందుకని ఆ క్లాత్ తీసేసి బయట పెట్టేసానండి వాష్ చేద్దామని. ఇప్పుడు టేబుల్ అయితే నీట్గా చక్కగా తుడిచేసి అలా వదిలేసానండి, కొద్దిసేపు ఆరబెడదామనేసి వదిలేసాను. ఇంక ఈ ఆరెంజెస్ పాడైపోతున్నాయని నేనైతే కట్ చేసి జ్యూస్ పిండేస్తున్నానండి. పాడైపోయి పక్కన పెట్టేసుకొని బాగున్న వాటి నుంచి రసం అయితే తీసి గ్లాసులో పిండేసుకుందామని అనుకుంటున్నా. ఇలా ఆరెంజెస్ ఎక్కువగా ఉన్నప్పుడు నిలవ ఉండవని అనుకున్నప్పుడు రసం పిండేసుకుని తాగేస్తే అయిపోతుందండి. లేదంటే పాడైపోతాయి కదా, అనవసరంగా మనకి మనీ వేస్ట్. ఇంకా అందుకని నేనైతే జ్యూస్ చేసేస్తున్నాను. ఇలా గ్లాస్లోకి తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనుకోండి, చక్కగా పాప రాగానే స్కూల్ నుంచి తనకి ఇద్దామని ఇంక ఇలా జ్యూస్ అయితే తీస్తున్నాను. మొత్తం పిండేసిన తర్వాత జ్యూస్ ఎంత వచ్చిందో చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇక్కడ కొంచెం తొనలు కూడా పడుతున్నాయండి లోపలికి. సో ఏం కాదు, కొంచెం షుగర్ వేసుకుని తింటే బాగుంటుందండి. కొంచెం జ్యూస్ తాగుతూ తొనలు తింటూ ఉంటే బాగుంటుందండి. సో ఉత్తిగా తినడం కన్నా ఇలా జ్యూస్తో పాటు తొనలు తింటే బాగుంటుంది, ఎవరైనా ట్రై చేయండి. ఇంకా మొత్తం అంత అయితే వచ్చిందనమాట. మళ్ళీ ఆ ప్లేస్ అంతా క్లియర్ చేసేసుకుని అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసానండి, స్నానం చేసుకున్నాను అనమాట. ఫ్రెష్ అప్ అయి వచ్చిన తర్వాత టేబుల్ అయితే ఇలా మధ్యలోకి వేసుకున్నా, మిడిల్లో జరిపేసుకుని ఇంకా మన కర్టెన్స్ వేసాను కదా కిచెన్లో, అందులో మిగిలిందనమాట ఇది సారీ క్లాత్ మిగిలితే ఇంకా దాన్ని అయితే యూజ్ చేస్తున్నాను ప్రస్తుతానికి. ఎందుకంటే దాని మీద ఉన్న క్లాత్ వాషింగ్కి వేసానని చెప్పాను కదా, ఇంకా అందుకని సారీ అయితే వేసుకుంటున్నాను. సో కొంచెం అటు ఇటు తక్కువ అనిపిస్తుంది, అయినా పర్లేదు అడ్జస్ట్ చేద్దాం అనేసి వేసేసుకున్నాను అనమాట. ఇంకా టేబుల్ మీద అయితే డెకరేషన్ బౌల్ ఒకటి తీసుకున్నాను కదండి, అది మొత్తం జంక్ పట్టేసి పెయింట్ అంతా పోతుందని చెప్పాను కదా, దానికి కలర్ వేద్దామని కలర్ అయితే తీసుకొచ్చానండి. సో ప్రజెంట్ అయితే ఇది పెట్టేసుకుంటున్నా. మొత్తం ఏదో తుప్పు పట్టేసి ఉంటుంది కదండి, అలా అయిపోయింది అనమాట ప్లేట్ అంతా కూడా. అది మంచిగా హాట్ వాటర్లో పెట్టేసి మొత్తం పోవాలండి, దానికి ఉన్న జంక్ అంతా పోయిన తర్వాత అప్పుడు పెయింటింగ్ వేస్తే బాగుంటుంది. పెయింటింగ్ అయితే తెప్పించానండి నేను. సో అది ప్లాన్ చేయాలి నెక్స్ట్ ఎప్పుడన్నా, రేపు ఎల్లుండి అలా అయితే ప్లాన్ చేద్దామని అనుకుంటున్నా. ఇంక ఇలా గులాబీలతోనైతే డెకర్ చేసి పెట్టుకున్నాను. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది హాల్లోను. పైన ఇలా మూడు చామంతులు అయితే వేసుకుంటున్నాం. మంచి పాజిటివ్ వైబ్స్ అనమాట ఇవి మనకి. ఇంకా మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత నా వర్క్ ఇలా ఉంటుందండి. క్లీనింగ్ రొటీన్ అయితే మార్నింగ్ నుంచి లెవెన్ వరకు నా పని మొత్తం అయిపోతుంది. సో ఇంక వాళ్ళ బట్టలు అయితే ఏమీ ఉతకలేదన్నమాట. ఒకవేళ బట్టలు కూడా ఉన్నట్లయితే అప్పుడు నేను ఫోర్ థర్టీ లేదంటే ఫైవ్కే లేచి నానబెట్టేసుకుని పెట్టేసుకుంటానన్నమాట. ఇంకా అలా. సో ఫైనల్గా అయితే నా హోమ్ ఇలా ఉందండి. నేను క్లీన్ చేసుకొని మంచిగా ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంది చూడడానికి. ఇంకా ఈ బుజ్జి బాస్కెట్ అయితే నాకు బాగా నచ్చిందని చెప్పాను కదా, దాన్ని అయితే అలా టీవీ షెల్ఫ్లో పెట్టుకున్నాను.
ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదండి నా ఇల్లు. ఎలా ఉంది మీకైతే నా వీడియో ఎలా అనిపించింది? నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక వీడియోని తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. నా వీడియో మొత్తంలో ఒక చిన్న కంటెంట్ మీకు నచ్చినా కూడా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. సో ఇదండి, మరొక మార్నింగ్ రొటీన్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching friends. Bye bye, take care.